Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బీన్స్ పచ్చ పెసల కూరను సింపుల్గా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీ అనేది సాంబారు, పప్పు, రసం ఇలాంటివి చేసేటప్పుడు వీటిలో తినడానికి చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ బీన్స్ను చిన్న చిన్న ముక్కలుగా తరిగి బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు పచ్చ పెసలను తీసుకొని ఈ రెండింటిని బాయిల్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని బాగా మూత పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో రెండు లేదా మూడు స్పూన్ల నూనెను వేడి చేసుకోవాలి. వేడెక్కిన నూనెలోనే ఒక వన్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అర స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఇవి చిటాపటా చిట్లుతున్నప్పుడే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కాస్త వేపుకున్న తర్వాత ఇందులోన ఎల్లుల్లి నాలుగు పాయలను దంచుకొని వేసుకొని, రెండు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకొని, రెండు ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసి వేయించుకోవాలి. అల్లం కావాలనుకున్న వారు ఉల్లిపాయలను కాస్త వేపుకొని కచ్చపచ్చ అల్లం దంచుకొని వేయించుకోండి. ఈరోజు నేను అల్లం కలపటం లేదు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ చేసుకొని ఉంచుకున్న పచ్చి పెసలు బీన్స్ను వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కాస్త వేయించుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకొని బాగా ముక్కలకు కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత వన్ స్పూన్ కారంను వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ను వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరుముకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా మనకి బీన్స్ పచ్చపెసలు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, మరింకెందుకు లేటు, నేను చెప్పే పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.